నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. గురుకులాలకు సంబంధించినటువంటి న్యూస్ అన్ని న్యూస్ పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అయితే గురుకులాలకు సంబంధించినటువంటి 7000 పోస్టులు అనేటువంటిది ఎప్పుడు రావచ్చు సార్ అనేటువంటిది న్యూస్ కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. అవన్నీ కూడా కూలంకషంగా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇచ్చేటువంటి లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొన్ని వీడియోస్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. మెయిన్గా చూసినట్లయితే సార్, గురుకుల రిజల్ట్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది సార్ మిగతావన్నీ కూడా అని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నాము. 1000 కళ్ళతోటి దానికోసం ఎదురు చూస్తున్నాము, నిద్ర పట్టడం లేదు సార్. 1:1 అనేటువంటిది పీజీటీ వచ్చిన తర్వాత మాకు వస్తుందా రాదా, మాకు వస్తుంది అనుకున్నాము రాలేదని చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు, బాధపడుతున్నారు, మదన పడుతున్నారు. అయితే ఈరోజు పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఈ నెల ఆఖరి కల్లా 100% అన్ని గురుకులాలకు సంబంధించినటువంటి మిగతా 7000 పోస్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రిజల్ట్ రావడం అనేటువంటి జరుగుతుంది. 1:1 అయిపోతుంది. నియామక పత్రాలు కూడా అందజేయడానికి ప్రయత్నం చేస్తామనేటువంటిది పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. దాదాపుగా ఈ నెల లోపల అన్నీ కూడా అయిపోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. మరి ఈ నెల లోపలనే మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ అనేటువంటిది వస్తుంది కదా సార్ థర్డ్ వీక్లో అని చాలామంది చెప్పారు. అయితే థర్డ్ వీక్లో పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ అనేటువంటిది రాకపోవచ్చు అనేటువంటిది మొన్న పేపర్లో కూడా ఇచ్చారు. ఏంటంటే అది మార్చిలో రావడానికి అవకాశం ఉందేమో అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. ఇదైతే గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. అది పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ అనేటువంటి కొద్దిగా లేట్ అయితేనే బాగుంటుందని నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే గురుకులాలకు సంబంధించి అన్ని పోస్టులు కూడా ఇవ్వడం అనేటువంటిది అయిపోతుంది. కాబట్టి ఇదైతే ఈరోజు పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే నేడు ఇచ్చేటువంటి పోస్టులలో మరి నేడు లేదా రేపు సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు, పీజీటీ అదేవిధంగా లైబ్రేరియను, పీడీ పోస్టుల భర్తీ, అర్ధరాత్రి ఫలితాలు అప్లోడ్పై అభ్యర్థుల ఆవేదన. కాబట్టి ఎవరికైనా ఆవేదన కలిగిస్తున్నది. Not only ఇది, అంటే డిఎస్సి కావచ్చు, నోటిఫికేషన్ ఏది వచ్చినా కానీ గురుకులాలకు అన్నీ కూడా అర్ధరాత్రి ఎప్పుడో పడుకున్న తర్వాత వాళ్ళు నోటిఫికేషన్ వేయడం, ఆ నోటిఫికేషన్ నైట్ టైంలో వచ్చిందని తెలిస్తే ఇంకా ఆ రోజు నిద్ర పట్టకుండా అయిపోతుంది. అంత ఆగమేఘాల పైన అయితే వీళ్ళు ఎగ్జామ్ పెడతారు, ఆగమేఘాల పైన అయితే రిజల్ట్ ఇవ్వడానికి టైం తీసుకున్నారు. రిజల్ట్ ఇచ్చిన వెంబడే మళ్ళీ 1:1 కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే ఈరోజు ఏంటంటే చాలామంది ఆస్పిరెంట్స్ 1:1కు వాళ్ళు అపాయింట్మెంట్ అంటే నియామక పత్రాలు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది కదా సార్, మళ్ళీ బ్యాక్లాగ్గా మారిపోతాయి కదా సార్ మిగతా పోస్టులని చాలామంది మదన పడుతున్నారు, బాధపడుతున్నారు. అవన్నీ కూడా అసలుకి ప్రభుత్వానికి తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే జరిగింది. చాలామంది నేను ధర్నాకు రావడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఎవరిని కలవాలనో వాళ్ళు అంటే ఎవరికి వీలైతే వాళ్ళు కలవడం అనేటువంటి జరిగింది. కాబట్టి చాలామంది అయితే అలా ఏం జరగదు, ఓన్లీ నియామక పత్రాలు అందజేత మాత్రమే ఇది. జాయినింగ్ అనేటువంటిది ఇప్పుడు ఏముండదు, తర్వాత ఉంటుంది. డిఎల్, జేఎల్, అదేవిధంగా పీజీటీ, టీజీటీ ఆ రకంగానే ఇవ్వడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మీరు ఏం వరి కావద్దు అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే ఈరోజు నియామక పత్రాల అందజేత అనేటువంటిది జరుగుతుంది కాబట్టి దాంట్లో పీజీటీకి సంబంధించింది ఇస్తారా లేదా అనేటువంటిది, అదే రకంగా పీడీ అనేటువంటిది స్కూల్లో ఉన్నాయి కొన్ని, కొన్ని ఏమో డిఎల్లో ఉన్నాయి, కొన్ని ఏమో జేఎల్ కాలేజీలలో ఉన్నాయి. ఇవన్నీ కూడా కొద్దిగా బ్యాక్లాగ్గా మారిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి దీనిపైన క్లారిటీ అయితే ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చాలామంది పెద్దలను మనోళ్ళు కలవడం అనేటువంటి జరిగింది. సో ఈరోజు పేపర్లో మాత్రము నేడు వాళ్ళకు పీజీటీ వాళ్ళకు, లైబ్రరీ వాళ్ళకు, అదేవిధంగా పీడీ వాళ్ళకు నియామక పత్రాలు అయితే అందజేత అనేటువంటిది ఇచ్చారు. బట్ ఒకసారి అయితే వేచి చూడాలి మనము. ఒకవేళ వాళ్ళకు నియామక పత్రాలు అందజేసినా కానీ వాళ్ళకు జాయినింగ్ అనేటువంటిది తర్వాత ఇవ్వచ్చు అని చెప్తున్నారు. అయితే ఆ రకంగా ఉంటే ఏం లాస్ లేదు. కానీ ఇప్పుడు వాళ్ళకు నియామక పత్రాలు అందజేస్తే వాళ్ళు పోయి డైరెక్ట్గా జాయిన్ కావచ్చు అని చెప్పారు అనుకోండి, అప్పుడు మాత్రం చాలా లాస్ అవుతుంది. వాళ్ళకు ఒక పోస్ట్ మాత్రమే కావచ్చు, కానీ ఇక్కడ మనకు ఒక జాబ్ అంటే ఒక జీవితం అనేటువంటిది, ఒక జాబ్ అంటే ఒక జీవితం, ఒక జీవితం అనేటువంటిది మనకు ఇబ్బంది పాలవుతుంది. కాబట్టి తప్పకుండా దీనిపైన ప్రభుత్వం పెద్దలు కూడా దృష్టికి తీసుకుపోయిన మనమందరం కూడా దీనిపైన వాళ్ళు కూడా ఆలోచించేటువంటి ప్రయత్నం చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, 100% గురుకులాలకు సంబంధించినటువంటి తప్పకుండా ఈ నెలలోనే అన్ని ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్పడం అనేటువంటి జరిగింది. సో ఎనీహౌ మిత్రులారా, గురుకులాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా మీ అందరికీ అందజేయడానికి ప్రయత్నం చేస్తాను. సో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్, సెలెక్ట్ కాబోయేటువంటి మీ అందరికీ కూడా ఆల్ the best. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా సెలెక్ట్ కావాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే కామెంట్ రూపంలో సెలెక్ట్ అయిన వాళ్ళు ఎస్ నేను పీజీటీకి అదేవిధంగా పీడీకి నేను సెలెక్ట్ అయ్యాను సార్ అని కామెంట్ రూపంలో తెలియజేస్తారని, అదేవిధంగా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా నీకు తోడుగా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. నీ మొదటి సంతకం చేసుకునేదాకా తప్పకుండా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ నీకు తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.